Welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మంచి బ్యాంగిల్స్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్లో ఉంటాయి బ్యాంగిల్స్ అయితే. ఇవైతే చాలా సేల్ అయ్యాయండి. దాదాపు హండ్రెడ్ పీసెస్ దాకా సేల్ అయ్యాయి. మంచి వాంటింగ్ ఉన్న బ్యాంగిల్స్ అండి. ఇప్పుడు ప్రైజ్ అయితే తగ్గించిస్తున్నానండి శ్రావణ మాసం ఆఫర్ సందర్భంగా. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ టెన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుందండి. త్రీకి ఉంటుంది మధ్యాహ్నం. లైవ్లో జాయిన్ అయ్యి లైక్ చేసి సబ్స్క్రైబ్ సారీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ పెడితే కనుక గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, విజయ Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. పేజీలో కనుక ఏదైనా ఐటమ్ బై చేసి కనుక వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. త్రీ టెన్ పడుతుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. PhonePe Google PhonePe Google Pay ఉంటుందండి. మా నెంబర్ డిస్ప్లే ఉంటుందండి. Six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. యాక్చువల్ ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ అండి. ఇప్పుడైతే ఆఫర్ ప్రైజ్లు అయితే వస్తున్నాయి. త్రీ టెన్కే వస్తాయి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. నెక్స్ట్ అండి, హార్ట్ డిజైన్లో ఉంటుందండి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. మోడల్ వచ్చేసరికి ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇవి కూడా సైజులు ఉన్నాయి, సైజులన్నీ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. Two four, two six, two eight, two ten సైజులు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ త్రీ టెన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ అండి, ఇట్లా డ్రాప్ లాగా ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. ఇవి కూడా గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగున్నాయండి బ్యాంగిల్స్. ఆఫర్ ప్రైజ్లో వస్తున్నాయండి. విడిగా అయితే మీకు ఈ ప్రైస్కి అయితే రాదు. స్టాకు లిమిటెడ్గానే ఉంది, త్వరగా బుక్ చేసుకోండి. త్రీ టెన్ పడుతుందండి. సైజులు వచ్చేసరికి టూ ఎయిట్, టూ టెన్ సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. త్రీ టెన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. ఇట్లా చెక్కు డిజైన్ ప్యాటర్న్ మీద లక్ష్మీ అమ్మవారి డిజైన్ ఉంటుంది. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. Two ten, two eight, two six, two four సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ త్రీ టెన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. శ్రావణ మాసంలో చక్కగా వచ్చేయన్ని ఫెస్టివల్స్ కి యూజ్ అవుతాయండి. సైడ్ బ్యాంగిల్స్ మట్టి గాజులు మట్టి మట్టి గాజుల్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. త్రీ టెన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా మిర్రర్ కటింగ్ అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ అయితే. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. చక్కగా గోల్డ్ బ్యాంగిల్స్లో కలిపేసుకోవచ్చు, లేదా ఇట్లా హ్యాండ్కి వేసుకొని వాచ్ పెట్టుకున్నా చాలా బాగుంటాయండి బ్యాంగిల్స్ అయితే. ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇవి కూడా సైజులన్నీ ఉన్నాయండి. Two ten, two eight, two six, two four సైజులు ఉన్నాయి. త్రీ టెన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, మిర్రర్ కటింగ్ మీద లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి, అన్ని సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. చూడండి, గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ఎంత బాగున్నాయో, గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగున్నాయి. షైనింగ్ కూడా త్వరగా నల్లబట్టం అయితే ఉండదండి. సిక్స్ మంత్స్ దాకా డైలీ యూజ్ చేసినా కానీ సిక్స్ మంత్స్ దాటిన దాకా కూడా నల్లబడవండి, అంత గ్యారంటీ అనేది ఉంటుంది. జస్ట్ త్రీ టెన్ పడుతుందండి, త్రీ టెన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, డైమండ్ షేప్లో ఉంటుంది లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే. చూడండి ఎంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. డైలీ యూజ్ చేసినా కానీ వన్ ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి బ్యాంగిల్స్కి. చూడండి ఎంత బాగున్నాయి, సైడ్ వేసుకోవచ్చు. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి, త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఎస్ కటింగ్ అనేది వస్తుందండి. డిజైన్ అయితే చెక్కు డిజైన్ మీద ఎస్ కటింగ్ అనేది వస్తుంది. ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా సైజులు ఉన్నాయండి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ త్రీ టెన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Daily long video, short video ఉంటుందండి, లైవ్ కూడా ఉంటుంది, జాయిన్ అవ్వండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.